Hello అండి, ఇవాళ ప్రముఖ సినిమా నటుడు బ్రహ్మాజీ గారి ట్వీట్ ఒకటి బాగా ట్రెండ్ అయింది, బాగా సర్క్యులేట్ అయింది. ఆయన ఒక ట్వీట్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ని ట్యాగ్ చేసి ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఆయన ఏం మెన్షన్ చేశారో చూడండి అంటూ చాలామంది చాలా సర్క్యులేట్ అయింది వాట్సాప్లో అన్నింటిలోనూ. అయితే ఆ తర్వాత ఆయన దాన్ని ఖండించారు, అది నాది కాదు, నేను కాదు ఆ ట్వీట్ చేసింది, నా ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేశారు అని చెప్పారు. కానీ ఈలోపే అది బాగా తిరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీల కార్యకర్తలందరూ కూడా దాన్ని బాగా సర్క్యులేట్ చేశారు. అందులో ఏముందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, విజయవాడలో వరద వచ్చి ఎనిమిది రోజులు గడుస్తున్నా బాధితులకి ఇప్పటికీ దారి తెన్ను లేకుండా పోయింది, ఇంకా ఆకలి కేకలు వినిపిస్తున్నాయి, అసలు ప్రభుత్వం ఉందా లేదా, వరదల కన్నా మీ నిర్వాకాల వల్ల విషాదం, మీ అసమర్థత వల్ల వచ్చిన విషాదం ఇది అని ఆయన ట్వీట్ చేశాడు బెంగళూరు నుంచి. చంద్రబాబు నాయుడు గారేమో వరదలో తిరుగుతూ ఉంటారు, విజయవాడలో ఉంటారు, సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో చాలా విలాసవంతంగా ఆయన దర్జాగా కూర్చొని ఒక ట్వీట్ వేస్తాడు, బురద బురద జల్లటం అనమాట. సో అట్లా ఆయన ట్వీట్ చేశాడు. ఆయన ట్వీట్ని ట్యాగ్ చేసి జగన్ కూడా ట్యాగ్ చేసి బ్రహ్మాజీ గారి అకౌంట్ నుంచి ఒక ట్వీట్ వచ్చిందండి. బ్రహ్మాజీ గారు పెట్టినట్టుగా చెప్తున్న ఈ ట్వీట్లో, మీరు కరెక్ట్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు చేయలేరు సార్, ఇక నుంచి మనం చేద్దాం సార్, ఫస్ట్ మనం ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేద్దాం సార్, మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తాన్ని రంగంలోకి దింపుదాం సార్, మనకి జనాలు ముఖ్యం సార్, గవర్నమెంట్ కాదు, మనం చేసి చూపిద్దాం సార్, జై జగనన్న అంటూ ఒకటి ట్వీట్ పెట్టారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి కోట్లు కాదు, కోటి రూపాయలు విరాళం ప్రకటించాడు. అది ఎక్కడిచ్చాడు, ఎవరికి ఇచ్చాడు అనేది ఇంతవరకు ఎక్కడ లేవు, దాఖలాలు లేవు, ఇచ్చినట్టు దాఖలాలు లేవు. ఏదో మా వైఎస్ఆర్సీపీ నాయకులే ఆహార పదార్థాలను మిగతావన్నీ కూడా పంచుతారు ఆ కోటి రూపాయలకు సరిపడా అన్నారు. కానీ ఒకరోజు మాత్రం రెండు చిన్న చిన్న మినీ ట్రక్కుల్లో ఏదో భోజనాలు తీసుకెళ్ళారు, మినీ ట్రాలీ ఆటోల్లో, ఇంకా అంతకుమించి వేరే ఎక్కడ ఇచ్చినట్టుగా లేదు. సరే, అది పక్కన పెడితే ఈ ట్వీట్ గురించి మాట్లాడితే బ్రహ్మాజీ గారు ఈ ట్వీట్ పెట్టారని బాగా సర్క్యులేట్ అయింది. కానీ బ్రహ్మాజీ ఏమో నేను పెట్టలేదని చెప్పి ఆ తర్వాత దాన్ని ఖండించారు. అది కూడా ఆయన చేశారు. ఎట్లా అంటే ట్విట్టర్లోనే మరో పోస్ట్ చేశారు, నా ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేసి ట్వీట్ చేశారు, నాకు ఆ ట్వీట్కి సంబంధం లేదు, దీని మీద నేను కంప్లైంట్ చేశాను అని చెప్పి బ్రహ్మాజీ. సాధారణంగా సినిమా వాళ్ళు వివాదాస్పదమైన ట్వీట్లు పెట్టరు, వివాదాస్పదమైన ప్రకటనలు కూడా చేయరు. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీల అభిమానులు మళ్ళీ వాళ్ళని బాయ్కాట్ చేస్తారేమో, వాళ్ళ సినిమాలను బాయ్కాట్ చేస్తారేమో, వాళ్ళని వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తారేమో. అప్పటికే జరగాల్సిన దుష్ప్రచారం జరిగిపోయింది దీని మీద, అందుకనే పెట్టరు జనరల్గా. సో అందుకే బ్రహ్మాజీ కూడా ఇక్కడ ఖండించాడు. ఖండించడం ఇప్పుడు మనం చూసాం, చాలా అంటే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నా కూడా, ఎక్కువ మంది ప్రజలు ఆమోదించిన నిర్ణయాలు తీసుకున్నా కూడా సినిమా వాళ్ళు స్పందించిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు అమరావతి రాజధాని ఉంది, మూడు రాజధానులు అనేది తుగ్లక్ చర్య అని అందరికీ తెలుసు. కానీ ఏ ఒక్క సినిమా వాడు ముందుకు వచ్చి ఇది తప్పని మాట్లాడలే. ఎవరో పోతినేని రామో లేకపోతే నానినో ఇలాంటి వాళ్ళు మాట్లాడారు. కానీ ధైర్యంగా దమ్ముగా ఈ పెద్ద పెద్ద హీరోలు అని చెప్పేవాళ్ళకి ఎవరికి దమ్ము లేదు, ఒక పవన్ కళ్యాణ్కి తప్పితే. పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు దాని మీద. చిరంజీవి గారు అయితే మూడు రాజధానులను స్వాగతించారు కూడా అప్పట్లో. సో అట్లా ఉంటుంది వాళ్ళ మెంటాలిటీ. అంటే అధికార పార్టీ ఏది ఉంటే అది దానికి అనుకూలంగా పోవటం, లేదంటే వివాదాల జోలికి వెళ్లకుండా ఉండటం, ఇలాంటి మనస్తత్వం ఉంటుంది వాళ్ళకి. సో ఇక్కడికి వచ్చేసరికి ఈయన నా ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేశారు, నాకు ఆ ట్వీట్కి సంబంధం లేదు, దాని మీద కంప్లైంట్ చేశా అన్నారు. అయితే దాని కింద రిప్లైస్ ఉన్నాయండి, అవన్నీ నేను ఇప్పుడు చూపించలేను. కానీ వీళ్ళలో కొంతమంది ఎక్కువ మంది పొగిడారు, ఏంటి హ్యాక్ చేసిన వాడిని అప్పుడప్పుడు అలా హ్యాక్ చేసి ట్వీట్స్ వేయమని చెప్పండి, మంచి ట్వీట్ వేశారని చెప్పి ఒక అతను ఇట్లా కొన్ని బ్రహ్మాజీని పొగుడుతా, వాడెవడో మంచి పని చేశాడు, హ్యాక్ చేసినాడు, భలే ట్వీట్ పెట్టాడు అని వచ్చినాయి. కాకపోతే అక్కడక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రం చాలా దారుణమైన కామెంట్స్ చేశారు దాని మీద. నువ్వే ఏదో ఒళ్ళు బలిసి పెట్టేసి మళ్ళీ ఇలాంటి నాటకాలు ఆడతావా అని, లేదంటే ఇంకా చండాలంగా ఇంకా పర్సనల్గా ఫ్యామిలీ మీద కూడా వెళ్తారు వాళ్ళు, ఫ్యామిలీ మీద కూడా వెళ్ళారు, బ్రహ్మాజీ గారి ఫ్యామిలీ మీద కూడా వెళ్ళారు. పాపం ఆయన ఖండించారు, ఆ ట్వీట్ నాది కాదు, ఎవరో హ్యాక్ చేశారు, హ్యాక్ చేసి ట్వీట్ పోస్ట్ చేశారు, దానికి నాకు సంబంధం లేదు అని స్పష్టంగా చెప్పినా కూడా దాని కింద ఆ చెప్పిన దాని కింద రిప్లైస్ అన్నమాట. ఆయన్ని దుర్భాషలాడుతా పెట్టారు. ఇక అది వాళ్ళ కల్చర్. ఏదేమైనా కానీ బ్రహ్మాజీ ట్వీట్ అయితే ఇవాళ కలకలం సృష్టించింది.
Like, share and subscribe to Rajaneethi channel.